కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో వెలిసినటువంటి శ్రీ బ్రహ్మగుండేశ్వర స్వామి అత్యంత పవిత్రమైనటువంటిదని మనం చెప్పుకుంటూ వచ్చినాం. జన్మేజయుడు కట్టించినటువంటి నూట ఎనిమిది దేవాలయాల్లో ఇది ఒక దేవాలయం. ఇది శివాలయం వచ్చేసి పడమటి ముఖం ఉంటుంది, పడమటి ముఖం ఉంటుంది. అంటే జన్మేజయుడు కట్టించినటువంటి దేవాలయాలు ఏదైనా కానీ కూడా కాలుబుగ్గ తీసుకోండి, ఇవి తీసుకోండి, ఇట్లా కోతుల మిర్తులు తీసుకోండి, ఇవన్నీ కూడా పడమటి ముఖంలో వెలిసినటువంటి దేవాలయాలు. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఈరోజు కార్తీక మాసం, కార్తీక మాసం స్టార్ట్ అయ్యి ఫస్ట్ సోమవారం. మళ్ళీ ఈ కార్తీక మాసంలో అనేక రకాలైనటువంటి భక్తులు వస్తున్నారు, వస్తుంటారు. ఇదంతా ఏమన్నా క్లీన్ చేయించే సిస్టమ్ కానీ ఏమన్నా ఉందా? మళ్ళీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? సరే, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేటువంటిది నిర్వీర్యం అయిపోయింది. తర్వాత వెల్దుర్తికి సంబంధించినటువంటి కొంతమంది పెత్తందారులకి ఈ టెంపుల్ వెళ్ళిపోయిందని చెప్పుకోక తప్పదు. తర్వాత ఈ రథాన్ని గురించి ఒక మాట చెప్పాలి. ఈ రథము మహాశివరాత్రి పొద్దు, మహాశివరాత్రి పర్వదినం అనేటువంటిది శివభక్తులకు, శైవభక్తులకు అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత పవర్ఫుల్ కదా శైవ క్షేత్రాల్లో ఇదొక మంచి పవర్ఫుల్ పుణ్యక్షేత్రం. అలాంటి శైవ క్షేత్రంలో మహాశివరాత్రి రోజు ఈ జాతర అప్పుడు ఆ, ఈ రథాన్ని లాగుతారు. ఈ రథాన్ని లాగే క్రమంలో వెల్దుర్తికి చెందినటువంటి ఒక పెత్తందారు వచ్చిన తర్వాతనే ఆ రథాన్ని లాగుతారు. అంటే వేద పండితులు ఈ రథాన్ని లాగడానికి ముందు, అంటే ఈ మహాశివరాత్రి కంటే ముందు ఆ పత్రిక కొట్టించేటప్పుడు ఇన్ని గంటలకు రథం లాగుతారు, ఆ దేవదేవుని యొక్క రథం లాగుతారు, భక్తులలో కూడా ఇక్కడ హాజరు కావాలని చెప్పేసి ముందరే అనౌన్స్ ఉంటది. కానీ ఏంటంటే అందుకు భిన్నంగా ఈ బ్రహ్మగుండంలో అందుకు భిన్నంగా ఒక పెత్తందారు వచ్చేంత వరకు, అంటే ఆ ముహూర్తం అయిపోయినా కూడా ఆ పెత్తందారు వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత లాగండి అని చెప్పిన తర్వాతనే ఇక్కడ అలా అవుతుంది. అంటే ఏంది, ఈ రోజు ఎండోమెంట్ పనిచేస్తలేదు, ఎండోమెంట్ సిస్టమ్ లేదు, ఏం లేదు, ఒక పద్ధతి లేదు, పాడలేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వెల్దుర్తి ప్ర ప్రజలే కాకుండా వేరే రాష్ట్రాల నుండి కూడా ఇక్కడ భక్తులు వస్తారు. అనేక రకాల భక్తులను ఒక్కసారి మనం కదిలించినట్లు అడిగితే ఈ భక్తులు ఇక్కడ ఈ రకమైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు, ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది, కనీసం మరుగుదొడ్లు లేవు. తర్వాత ఒక జాతరప్పుడు మనం పరిశీలించినట్లయితే అసలు ఆ పెత్తందారు వచ్చేంత వరకు ఏంది అని చెప్పేసి క్వశ్చన్లు మీడియా ముఖంగానే క్వశ్చన్లు చేసినటువంటి దాఖలాలు మనకు కనపడతాయి. కానీ ఇప్పటికైనా కూడా ఈ యొక్క తర్వాత ఆ పెత్తందారికి కూడా మళ్ళా ఈ దేవుణ్ణి ఊరేగింపు తీసుకొచ్చినట్లు ఎక్కడ మెయిన్ రోడ్ లేకపోయి మేళ తాళ భజంత్రులతో ఒక సిస్టమ్ ఏంది, ఎండోమెంట్ అధికారి ఎండోమెంట్ అధికారి కానీ ఈ దేవాలయానికి సంబంధించినటువంటి చైర్మన్ కానీ ఆ యొక్క శాస్త్ర ప్రకారం తీసుకురావడం అనేటువంటిది ఆనవాయితీ. తర్వాత ఇక్కడ ఎండోమెంట్ చైర్మన్ కాదు, ఇంకోటి కాదు, అంటే ఎటు పోతుంది వ్యవస్థ అంటే పెత్తందారుల వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, తర్వాత జమీందారు వ్యవస్థ ఇక్కడ కొనసాగుతుందని చెప్పేసి చెప్పుకోక తప్పు. ఇప్పటికైనా కూడా ఎండోమెంట్ అధికారులు ఇలాంటిది కింద మళ్ళా నెక్స్ట్ పునరావృతం అయితే ఖచ్చితంగా మా PM nine news ప్రశ్నిస్తూనే ఉంటది, ప్రశ్నిస్తూనే ఉంటది. చూస్తూనే ఉండండి PM nine news. మీ ఈశ్వరెడ్డి.